ఇన్స్టాలో పిల్లోడు డబ్బులు పంపించకపోతే నేను టీసీ తీసుకుని వెళ్ళిపోతాను అని అమ్మాయికి మెసేజ్ పెట్టాడు. ఆ అమ్మాయి స్కూల్లో టాపర్. ఆ అబ్బాయి స్కూల్ నుంచి టీసీ తీసుకుని వెళ్ళిపోతే ఈ అమ్మాయికి ఏమైందో తెలియదు, పురుగుల మందు తాగింది. ఆ ఆ సో అమ్మాయి మెడిసిన్ మెడికల్ సీట్ కూడా అమ్మాయికి ఫ్రీ సీట్. అంటే అమ్మాయి ఎంత చదువుకొని ఎంత చదువుల తల్లో మీరే ఆలోచించండి. మెడిసిన్ ఫ్రీ సీట్ వచ్చిన అమ్మాయి, అందులో ఓసీ కేటగిరీలో. సో then నాకు ఒక వ్యూ వచ్చింది, ఓకే అమ్మాయి బాగా చదువుకునే పిల్ల, ఏమైంది అన్న జస్ట్ స్కార్ఫ్ తీసింది. ఇక్కడ మొత్తం అన్ని కూడా ఇలా గట్టిగా పట్టుకుని నొక్కిన మార్క్స్, ఇక్కడ ఇటువైపు చూస్తే గట్టిగా కొడితే కనుక వచ్చిన స్కార్స్. ఏమైంది అంటే వాళ్ళ మదర్ వాళ్ళ అమ్మ ఇద్దరు కలిపి ఒక పావు గంట ఏడ్చుంటారు నా దగ్గర. మళ్ళీ అడిగాను ఏమైంది క్లియర్గా చెప్పండి అమ్మా. ఎందుకు పనికి రాని వాడు ఒకడు ఇన్స్టాలో అమ్మాయికి పరిచయం అయ్యాడు. ఆ ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిన వాడితో జస్ట్ అమ్మాయి చాట్ చేయడం మొదలుపెట్టింది. వాడు ఒక 4-5 ఫోటోలు హీరోలాగా 4-5 ఫిల్టర్లు పెట్టుకొని స్పెట్స్ పెట్టుకొని ఎక్కడో కూర్చుని ఒక 4 సెల్ఫీలు తీసి అది డీపీలు పెడితే ఆడు ఏ మహేష్ బాబో లేకపోతే ఎవడో అనుకుని మీరు అమ్మాయి అనుకొని వాడికి తిరిగి ఇన్స్టాలో మెసేజ్లు పెట్టడం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసినంతసేపు ఏం జరుగుతుంది, ఈ అమ్మాయి చూస్తే మంచిగా చదువుకుంటూ వెళ్ళిపోతుంది. వాడు అమ్మాయిని కొన్ని కొన్ని ఫొటోస్ పంపించమని, లేకపోతే నేను భోజనం చేయను అలా ఇలా అంటే అమ్మాయి ఏదో కొన్ని ఫొటోస్ పంపించడం. అమ్మాయి మెడిసిన్ చేస్తుంది, చేసినట్టు గర్ల్ మెడిసిన్ చేసింది. సో అటువంటి సిచ్యువేషన్ నుంచి అమ్మాయిని ఎంతవరకు అంటే డబ్బులు పంపించు, డబ్బులు పంపించకపోతే నేను ఈరోజు భోజనం చేయలేను, నువ్వు డబ్బులు పంపించకపోతే నేను అక్కడ దూకి చచ్చిపోతాను, ఇవి ఇన్స్టాలో మెసేజ్లని. ఇవన్నీ చూసి చూసి వన్ ఫైన్ డే ఎక్కడో అమ్మాయి రియలైజేషన్ వచ్చి వాళ్ళ మదర్తో చెప్తే అబ్బాయిని కట్ చేయండి. అబ్బాయిని కట్ చేయని చెప్పిన వెంటనే వాడు చేసిన పని ఏంటంటే, ఈ అమ్మాయి కాలేజ్కి వెళ్తా ఉంటే ఆఖరికి నువ్వు చదవకు, నువ్వు చదివితే మా ఇంట్లో పెళ్లి, మీ ఇంట్లో పెళ్లి చేయరు నాకు అని చెప్పి అమ్మాయిని కూడా డిమారలైజ్ చేయటం. అంటే ఆ తర్వాత అమ్మాయిని వన్ ఫైన్ డే అమ్మాయి కాలేజ్కి వెళ్తుంటే అమ్మాయి మీద అటాక్ చేశాడు వాడు. అటాక్ చేసినప్పుడు వచ్చిన స్కార్ఫ్ ఆ అమ్మాయిని గొంతు గట్టిగా ఎవ్వరికీ చెప్పకుండా 2 days హాస్పిటల్లో ఉండి తర్వాత వచ్చి మాకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, బయటికి ఎవరికి తెలియకూడదు, ఒక రెస్పెక్టబుల్ ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చాం. సో ఇటువంటి సిచ్యువేషన్స్. మొన్న రీసెంట్గా ఒక అమ్మాయి ఎత్తి కొడితే 15 సంవత్సరాలు ఇన్స్టాలో పిల్లోడు డబ్బులు పంపించకపోతే నేను టీసీ తీసుకుని వెళ్ళిపోతాను అని అమ్మాయికి మెసేజ్ పెట్టాడు. ఆ అమ్మాయి స్కూల్లో టాపర్. ఆ అబ్బాయి స్కూల్ నుంచి టీసీ తీసుకుని వెళ్ళిపోతే ఈ అమ్మాయికి ఏమైందో తెలియదు, పురుగుల మందు తాగింది.
సో 10 రోజుల తర్వాత అమ్మాయి చనిపోయింది. వాడేం చేస్తాడు? తీసుకొచ్చి లోపల పెట్టాం, అది వేరే విషయం. ఆ తర్వాత జరిగే సబ్సీక్వెన్సెస్ అవన్నీ కూడా గవర్నమెంట్ పరంగా మేము చేసుకోవాల్సింది మేము చేసుకుంటాం. బట్ ఎంత మొన్న రీసెంట్గా ఇంకొక కేసు, వాడు డ్రగ్స్ తీసుకోవడమే కాకుండా చాలా బాగుంటుంది, తీసుకుంటావా తీసుకోవా చచ్చిపోమంటావా అంటే ఈఎంఐ కూడా గాంజా తీసుకోవడం మొదలుపెట్టింది. తీసుకొచ్చి ఎంతవరకు వచ్చిందంటే వాళ్ళ పేరెంట్సే మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చే పొజిషన్ తీసుకొచ్చారు. అంటే నేను because of అమ్మాయిల గురించి నేను చెప్పట్లేదమ్మా, బోత్ సైడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే క్షణికావేశం, ఫ్యూచర్ గురించి ఇది కాదు జీవితం. జీవితం అంటే ఏంటో చెప్పనా? ఈరోజు ఈ కోర్స్ పూర్తి చేసుకొని మీ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చిన కాన్వికేషన్ చక్కగా నెత్తి మీద టోపీ, యాప్రాన్ అన్ని వేసుకొని ఆ సర్టిఫికేట్ పట్టుకొని చాలా ఆనందంగా బయటకు వెళ్తారు. అక్కడి నుంచి ఉంటది బ్యాండ్ బాజా అంటారు కదా, అసలు జీవితం అంటే ఏంటో అది ఇక్కడే నేర్చుకుని వెళ్ళండి అంటాను నేను. ఇక్కడే నేర్చుకోవాలి. ఫర్దర్గా మన జీవితం ఎలాగ నడవాలి అన్న దానికి మీరు ఇక్కడే ప్లాట్ఫామ్ వేసుకుంటున్నారు, ఇక్కడే ఒక ఫుట్పాత్ వేసుకోవాలి. ఇక్కడ మీరు చేసే చాలా మంది ఏమనుకుంటారంటే, ఈరోజు అబ్బాయిలు కూడా ఎందుకు నేను రమ్మని ఈసారి ఎప్పుడైనా పెట్టినప్పుడు అబ్బాయిలు కూడా పెట్టండి అని చెప్పడానికి కారణం ఏంటంటే, చాలా మంది క్షణికావేశం. ఇందాక మేము ఇద్దరు కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నాం, మాకు మేము కూర్చున్న వాళ్ళకి చాలా చిన్న విషయంలో అనిపిస్తుంది అది, ఎందుకంటే ఆ ఏజ్ దాటి వచ్చాం కాబట్టి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మీ ఏజ్లో ఉన్న చాలా మంది మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఎలా ఉంటుందంటే, అరే అమ్మాయి నాది కదా, నువ్వెందుకు చూస్తున్నావు, ఈడేదో అమ్మాయికి ఏదో వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి అడిగి పెళ్లి చేసుకుంటాం అన్నట్టు ఈడు మాట్లాడతాడు, నువ్వెందుకు చూస్తున్నావు అని చెప్పి వీడిని వెళ్ళి కొట్టడము, ఆ కొట్టేటప్పుడు ఏదైనా జరగడము ఏదో జరుగుతుంది. మేము ఊరుకుంటామా? మా పోలీసు వాళ్ళు తిన్నగా తీసుకొచ్చి ఇలా అమ్మాయిల విషయంలోనే కానీ ఎక్కడైనా ఈవెన్ దో 18 years లోపు అమ్మాయిలు ఈ మధ్యకాలంలో ఇన్స్టాలు ఇవన్నీ చూస్తూ ఉంటే భయం వేసి, నిజంగా భయం వేస్తుంది. టెక్నికల్ are non technical, ఏదైనా అమ్మాయి ఒంటి మీద చేయేసినా, ఆ అమ్మాయి ఏడ్చే పరిస్థితి వచ్చినా, ఆ అమ్మాయిని ఏమైనా చేసినా, చేయటానికి ప్రయత్నం చేసినా, ఆ అమ్మాయిని గట్టిగా తిట్టినట్టు అమ్మాయి కనుక కేసు పెట్టినా కూడా పోక్సో కేసులో ఇరుక్కుంటారు అబ్బాయి. వన్స్ పోక్సో కేసులో కనుక ఇరుక్కుంటే వాడికి బెయిల్ కూడా రాదు. అంటే వాడు ఏమనుకుంటాడంటే ఒక చిన్న ఇష్యూ, చిన్న అమ్మాయి ఇష్యూనే కదా అనుకుంటాం, కానీ అది వాడి జీవితానికి అక్కడితో పులి స్టాప్ అయిపోద్ది. ఎంత మేరకు పులి స్టాప్ అవుతుంది అంటే వాడి మీద ఇమీడియట్గా రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం. ఒక్కసారి రౌడీ షీట్ కనుక ఓపెన్ చేస్తే ఆ రౌడీ షీట్ ఓపెన్, అది ఒక పీస్ ఆఫ్ పేపర్ కాదు రౌడీ షీట్ అంటే. ఆ రౌడీ షీట్ అనేది ఓపెన్ చేస్తే వాడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ప్రతి నిఘా మా పోలీసులు వాడి మీద ఉంటుంది. వాడికి పాస్పోర్ట్ రాదు, ఉద్యోగానికి ఏదైనా అప్లై చేస్తే తిరిగి పోలీస్ వెరిఫికేషన్లో వాడికి రిజెక్ట్ అవుతుంది, ఉద్యోగం రాదు. వ్యాపారం చేద్దాం, ఏదైనా లోన్ పెట్టుకుందాం అనుకుంటే ఇదే మళ్ళీ పోలీస్ రికార్డులో వాడు ఎందుకు పనికిరానాడు, రౌడీ షీట్ అంటే వాడికి లోన్ రాదు. అంటే ఎక్కడో ఒక క్షణికావేశంలో చేసిన ఒక చిన్న పొరపాటు వాడి జీవితానికి పులి స్టాప్ పెట్టేసే పరిస్థితి వస్తుంది. అట్ the same time అమ్మాయిలు కూడా చాలా మంది ఏంటంటే ఈ మధ్యకాలంలో అంటే just like whatever it, మీ ఫ్రీడమ్కి మీకంటూ ఒకటి ఉంటుంది, కానీ దానికి మన సర్కమ్స్టెన్సెస్ కానీ మన కల్చర్కి తగ్గట్టు కానీ ఒక పరిధి ఉన్నట్టు మాత్రం కంపల్సరీగా ఉంటుంది. అమ్మాయిలు కూడా అబ్బాయిలు ఏదో రెచ్చగొట్టారనో, లేకపోతే వాళ్ళు బెదిరించారనో, బ్లాక్మెయిల్ చేశారనో గాంజా కానీ డ్రగ్స్ కానీ తీసుకునేటట్టయితే ఎన్డీపీఎస్ యాక్ట్ ఎంత గట్టిగా ఉంటుందంటే, ఎన్డీపీఎస్ యాక్ట్, ఆ యాక్ట్ ద్వారా కనుక ఒక్కసారి అమ్మాయి కానీ అబ్బాయి కానీ అందులో ఇన్వాల్వ్ అయినట్టు రికార్డ్స్లోకి వెళ్తే క్లోజ్ జీవితం. అంటే నేనేమంటానంటే ఎవడో ఏదో చేశాడు, లేకపోతే ఎవడో ఏదో చేయమన్నాడు, నీ ఫ్రెండ్ వచ్చింది ఈ రోజు నేను ఇలా చేశాను చాలా బాగుంది, రేపు పొద్దున్న మనం అందరం కలిసి చేద్దాం, ఇలాంటి పదాలు వచ్చినప్పుడు ఇమీడియట్గా 1972 అని ఒక నెంబర్ ఉంది. మీ వివరాలు ఏమీ బయటికి రావు. జస్ట్ పలానా దగ్గర కనుక డ్రగ్స్ యూజ్ చేస్తున్నారు, డ్రగ్స్ ఉన్నాయని ఒక నెంబర్కి మీరు కాల్ చేస్తే మా ఈగల్ టీం వచ్చి కూర్చుంటుంది. అంటే ఎన్డీపీఎస్ యాక్ట్లో కనుక ఎవరైనా ఇన్వాల్వ్ అయితే, ఎందుకు మీకు కూడా చెప్తున్నానంటే మీకు అన్నదమ్ములు ఉంటారు, మీకు కొంచెం మీ బెస్టీస్ ఉంటారు, వాళ్ళకి కూడా చెప్తారనే ఉద్దేశంతోనే మీకు కూడా చెప్తున్నాను. ఈరోజు లా చాలా కఠినంగా ఉంది. ఎస్పెషల్లీ మేమేం చెప్తున్నామంటే ఉమెన్ ప్రొటెక్షన్. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, నేను ప్రతి మీటింగ్లోనే ఉమెన్ రిలేటెడ్ మీటింగ్ ప్రతి మీటింగ్లోనే ఒక మాట చెప్తా. ఇక్కడ ఉన్న అందరు అమ్మాయిలు చక్కగా, వీళ్ళందరికీ ఎంత శక్తి ఉంటుందంటే ఒక బిడ్డని జన్మనివ్వటానికి ఒక తల్లి పడే పురిటి నొప్పులు అంటారు తెలుసా? మీ అమ్మ మిమ్మల్ని బర్త్ పురిటి కనేటప్పుడు కూడా అదే పురిటి నొప్పులు పడి ఉంటుంది. ఆ పురిటి నొప్పులు ఎలా ఉంటాయో తెలుసా? ఇప్పుడు మీ పీరియడ్స్ క్రేవింగ్స్ కాదు అది, దానికి ఒక 100 టైమ్స్ ఉండేటట్టుగా లిటరల్గా చెప్పాలంటే ఒక కత్తితో పొడిచేటప్పుడు 9-10 సార్లు పొడిస్తే ఎంత పెయిన్ ఉంటుందో అంత పెయిన్ ఒక బిడ్డకి జన్మనిచ్చేటప్పుడు ఒక ఆడబిడ్డ పడుతుంది. అటువంటి అంత నొప్పినే భరించేది కనీసం ఇలాంటి చిన్న చిన్న కష్టాలను భరించకుండా ఉండగలదా? నాకే ఎందుకు ఈ కష్టం వచ్చింది, నాకే ఎందుకు ఈ బాధ వచ్చింది? కొన్ని కొన్ని కష్టాలు బాధలు వింటే భలే నాకు నవ్వాలి ఏడవాలో కూడా తెలియదు. మీకు ఇందాక చెప్పేటప్పుడు మా వాళ్ళు అన్నారు మీ ఎక్స్పీరియన్సెస్ చెప్పండి మేడం అని. అందరికీ ఉదయం అయితే గుడ్ మార్నింగ్ ఏమొస్తాయి, మంచి మోటివేషనల్ వర్డ్స్, లేకపోతే మంచి మంచి రోజ్ ఫ్లవర్స్, మంచి సీనరీస్తో good morning, have a nice day. నాకేమొస్తాయో తెలుసా? పలానా చోట రేప్ అయింది, పలానా చోట మర్డర్ అయింది, పలానా చోట, ఇదే నా మార్నింగ్ మెసేజెస్. సో అంటే చాలా మంది ఏమనుకుంటారంటే హోమ్ మినిస్టర్ అనేసరికి ఏముంది మా డిపార్ట్మెంట్ వాళ్ళు వెనకాతలో 10 మంది ఉంటారు, ముందు మా పిఎస్ వాళ్ళు వెనక నుంచున్నాడు కదా, ఇలాంటి వాళ్ళు ఒక 6 7 ఉంటారు, మేడం ఏముందిలే అలా నడుచుకుంటూ వెళ్ళిపోతారు. లిటరల్గా ఒక ఆడపిల్ల ఏదైనా ఒక ఫెస్టివల్ జరిగినా, ఒక ఎక్కడైనా స్కూల్లో అడ్మిషన్స్ కాలేజెస్లో పిల్లలకి ఏమైనా అయింది అంటే ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వడమే కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చూస్తే ఆ భయము బాధ రెండింటికన్నా ఏమైపోతుంది సొసైటీ అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, ఇక్కడ చాలా మంది పేరెంట్స్ కూడా ఉన్నారు. ఎక్కడ ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారు అంటే ఆ బుజ్జి ఆ బంగారానికి టెంప్ట్ అయిపోతున్నారంటే కాలేజ్ అయిన తర్వాత లేకపోతే హాస్టల్లో ఉన్నప్పుడైనా పేరెంట్స్ కంపల్సరీగా ఒక పావు గంట సేపు మీరు పేరెంట్స్తో మాట్లాడండి.